Welcome to our channel. నేను మీ ప్రశాంత్. nani గారు నటిస్తున్న hit three trailer అయితే రిలీజ్ అయిపోయింది. మరి మూవీ ఎలా ఉండబోతుంది అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, nani గారిది hit three trailer అయితే రిలీజ్ అయిపోయింది. ఆ ట్రైలర్లో చూస్తే కనుక నాకైతే ఒకే సీన్ ఎక్కువ గుర్తుకొచ్చింది ఏంటంటే, రీసెంట్గా వచ్చిన ఏదైతే పుష్ప టూలో రప్ప రప్ప సీన్ ఏదైతే ఉంటుందో ఆ విధంగా నాకు అనిపించింది సార్. ఎందుకంటే ఆ పొడుచుకోవడం కానివ్వండి, ఆ నరుక్కోవడము, ఆ సీన్స్ మాత్రం ఒక వే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. అసలు మరి మూవీ ఎలా ఉండబోతుంది?
hit three అదొక ఫ్రాంచైజీ అని మనకు తెలుసు. ఇదివరకు వచ్చినటువంటి hit first case, hit second case ఒకదాని ఒకటి పెద్ద హిట్ అయ్యాయి, ఒకదాని ఒకటి మించి. ఫస్ట్ దాంట్లో విశ్వక్సేను, రెండో దాంట్లో అడివిశేషు. సో ఈ రెండు సినిమాలు కూడా వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ నుంచి వచ్చినాయి. అది ఎవరిదో మనకు తెలుసు, ప్రశాంతి త్రిపురనేని, nani.
అవును
సో వీళ్ళిద్దరు కూడా అందులో పార్ట్నర్స్. ఒక రకంగా చెప్పాలంటే nani సొంత బ్యానర్ వాల్ పోస్టర్ అనేది. సో ఇప్పుడు అందు గురించి ఆ ఫ్రాంచైజీలో థర్డ్ ఇన్స్టాల్మెంట్ అయినటువంటి హిట్ థర్డ్ కేస్ తనే హీరోగా ఇప్పుడు మన ముందుకు వస్తున్నాడు. అర్జున్ సర్కార్ అని ఇప్పటికే తన పేరుని గతంలో వచ్చినటువంటి టీజర్ ద్వారానే రిలీజ్ చేశాడు. సో ఇప్పుడు మే ఫస్ట్న సినిమా మన ముందుకు రాబోతుంది. సో అందు గురించి ఇప్పుడు ట్రైలర్ను కూడా మన ముందుకు తీసుకొచ్చారు. ఆ టీజర్ చూపించ వచ్చినప్పుడే మనం అనుకున్నాం, ఏదో చాలా ఇందులో చాలా వైలెంట్గా కనిపిస్తున్నాడు nani, ఒక యానిమల్ లాగాని. ఇప్పుడు ఈ ట్రైలర్ చూస్తే నిజంగానే అట్లాగే ఉన్నాడు, చాలా బ్రూటల్గా కనిపిస్తూ ఉంది. అంటే అంత కిరాతకంగా, అంత హింసాత్మకంగా అందులో సన్నివేశాలు అవన్నీ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక ఇదేంటంటే, మనకు బాగా తెలిసినటువంటి ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు, ఆయన ప్రవచనాలని బేస్ చేసుకొని అర్జున్ సర్కార్ క్యారెక్టర్ని డిజైన్ చేసినట్లుగా మనకు అనిపిస్తుంది.
అవును.
సో అంటే ఒక ప్రాణాన్ని కాపాడటం కోసం ఒక యోధుడు ఎంత దూరమైనా వెళ్తాడు, సో ఎన్ని రాత్రులైనా అహోరాత్రాలు కష్టపడతాడు, ఎంత కష్టపడ్డాడని అతనికి మాత్రమే తెలుస్తుంది అని చెప్పేసి ఏదైతే చాగంటి గారు చెప్తున్నారో ఆ ప్రవచనంలో, అట్లా దాన్ని ప్యారలల్గా మన హీరోయిన్ని చూపించడం, అంటే ఆ క్యారెక్టర్ డిజైన్ అలా చేశారని చెప్పేసి హీరోయిన్ అడుగుతుంది, నిన్ను అర్జున్ అనాలా సర్కార్ అని పిలవాలా అని చెప్పి. జనం మధ్య ఉంటే అర్జున్ని, మృగాల మధ్య ఉంటే సర్కార్ని అని చెప్తాడు. సో అంటే ఆ క్యారెక్టర్లో రెండు వేరియేషన్స్ ఉండి అని మనకు అర్థమవుతుంది. మామూలుగా తన ఫ్యామిలీతోటో లేకపోతే తన వాళ్ళ మధ్య ఉన్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉండే అతను అదే విలన్ల మధ్య కిరాతకుల మధ్యకి వెళ్తే తను కూడా ఒక కిరాతకుడిగా మారిపోయి సో వాళ్ళని
సో రెండు వేరియేషన్స్ ఉన్నాయన్నమాట, క్లాసిక్ ఉంది అండ్ మాస్ ఉంది.
మాసు ఈ రెండు మిక్స్ చేసినటువంటి క్యారెక్టర్ అనుకోండి. కానీ ఎంత వైలెంట్గా ఉంటాడు అనేది అందులో అతను చేతులు నరికేస్తున్నాడు, కాళ్ళు నరికేస్తున్నాడు. అలాగే ఒక ఒకరి మెడ కోయటం, అది మీరన్నా అదే కదా పుష్ప గుర్తుకొచ్చాడు, పుష్ప టూలో పుష్పరాజు గుర్తుకొచ్చాడని రప్ప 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 కోసేయటమే కదా.
అవును. రప్ప.
చివరిలో క్లైమాక్స్ మనకు గుర్తుకొస్తుంది పుష్ప టూలో క్యారా క్లైమాక్స్. ఈ సినిమాలో చూస్తే అతను కూడా అంత అంటే చావుకు కూడా ఏమాత్రం భయపడకుండా తను ఒక ప్రాణాన్ని కాపాడటం కోసం ఏం చేశాడు. అందులో ఒక డైలాగ్ కూడా పెట్టారు, పోలీస్ అయితే చాలు అంటే ఎవరు ఒక ఎవరన్నా కనుక ఆపదలో ఉన్న వాళ్ళని సొంతగా మన వాళ్ళు ఎఫెక్ట్ అవ్వాల్సిన పనిలే, సొంతగా సంబంధం ఉండాల్సిన పనిలే, ఒక పోలీసు వాడు అయితే చాలు అని చెప్పేసి అంటాడు. అంటే ఒక పోలీసును కూడా చాలా ఆ వృత్తి అనేది, పోలీసు అనేది ఒక జాబ్ కాదు అది. నిజం చెప్పాలంటే అది ఒక చాలామందికి లభించినటువంటి ఒక అవకాశం.
అవును.
ఒక పోలీసోడైతే అతని చేతిలో చాలా పవర్ ఉంటుంది. మంచి వాళ్ళని కాపాడటం కోసం, దుర్మార్గ దుర్మార్గ శిక్షించడం కోసం మన వ్యవస్థ, మన చట్ట అంటే మన రాజ్యాంగం కల్పించినటువంటి ఒక డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది పోలీస్ డిపార్ట్మెంట్ అని మనందరికీ తెలిసే. సో అలాంటి ఒక పోలీసోడు తను నిజంగా కనుక మనసు పెడితే ఏం చేయొచ్చు అనేది ఈ అర్జున్ సర్కార్ క్యారెక్టర్ ద్వారా మనకు చెప్తాడు. అంటే ఇందులో ఈ థర్డ్ కేసు అని ఏదైతే అన్నారో ఆ థర్డ్ కేసు ఏంటనేది కూడా మనకు చెప్పించాడు చెప్పాడు. పాపకి తొమ్మిది నెలలు సార్, ఆ తొమ్మిది నెలల పాపని తీసుకుని ఏం చేసి ఉంటారు సార్ వీళ్ళు అని ఆమె ఒక తల్లి ఆ ఆవేదన.
అవును. సో అంటే ఇక్కడ మనకి ఆ ట్రైలర్ చూసినట్లయితే కనుక మూవీ మొత్తం ఈ పాప మీదే రన్ అవుతున్నట్లు తెలుస్తుంది.
అదే థర్డ్ కేసు.
సో ఎలా ఉండబోతుంది మరి? అంతా ఈ పాప మీదే రన్ అవబోతుంది.
అదే అంటే తను ఆ కేసును ఛేదించడానికి ఏదైతే పోలీసుల వద్దకు ఆ కేసు వచ్చిందో, మరి ఒక తొమ్మిది నెలల పసిపాపని అలాంటివి అంటే గతంలో ఏవో జరిగి ఉంటాయి అలాంటి కేసులు. ఇప్పుడు అర్జున్ సర్కార్ రంగంలోకి దిగిన తర్వాత ఆ పాప కేసు అతను చూశాడు. సో దానికోసం రంగంలో దిగాడు, దాన్ని ఛేదించడం కోసం. సో దీని వెనక ఏదో పెద్ద రాకెట్ ఉందనే విషయం అతను తెలుసుకున్నట్టుగా, సో ఆ రాకెట్ని ఛేదించడానికి అలాగే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అంతం చేయడానికి సో అతను ముందుకు వెళ్ళాడు, దాంట్లో అతను ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కొని వాటిని ఛేదించాడు, ఏం చేశాడు, ఇదంతా అందులో కనిపిస్తూ ఉంది. సినిమాటోగ్రఫీ సను జాన్ వర్గీస్, తను మలయాళీ, చాలా పేరు పొందినవాడు. ఈ మధ్యకాలంలో చాలా వస్తున్నాయి అతని సినిమాలు.
హ్మ్.
లేటెస్ట్ చూస్తే పొన్మ్యాన్ అనే సినిమాకు కూడా తనే సినిమాటోగ్రాఫరు. చాలా డీటెయిలింగ్గా ఉంటుంది అతని సినిమాటోగ్రఫీ. ఇక మనకు బాగా క్లాసు సినిమాలకి మంచి మ్యూజిక్ ఇస్తాడని పేరు పొందినటువంటి మిక్కీ జే మేయరు ఇలాంటి ఒక వైలెంట్ మూవీకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఇస్తాడు ఏంటి అనుకుంటే చూసాం మనం ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్, తనే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా తనే.
అవును.
సో ఖచ్చితంగా తనకి ఈ సినిమా, మిక్కీకి మాత్రం ఈ సినిమా అతని కెరీర్ని ఇంకొక టర్న్ తీసుకునే సినిమాగా అనిపిస్తుంది నాకైతే ఆ బీజిఎం చూసినప్పుడు.
హ్మ్.
సో సినిమాలో ఇంకా మొత్తం సినిమా చూస్తే అతని వర్క్ ఏంటి అనేది మనం, నేను అనుకోవడం ఏంటంటే అందరినీ కూడా సర్ప్రైజ్ చేస్తాడు అనుకుంటున్నా ఈ సినిమాతోటి, తన మ్యూజిక్ తోటి.
అవును.
సో nani, సో ఆయన కెరీర్లో ఈ సినిమా, తను మనకు తెలుసు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాల నుంచి తను ఎలా అయితే మాస్ వైపు టర్న్ అవుతూ ఉన్నాడో ఈ మధ్య, అంటే దసరా నుంచి అతను కెరీర్ కూడా వేరే రూట్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఒక శ్యామ్ సింగరాయ్ చేసిన మధ్యలో హాయ్ నాన్న లాంటి ఒక క్లాస్ ఫిలిం చేసినప్పటికీ కూడా ఈ దసరా నుంచి అతన్ని మాస్ హీరోగా కూడా జనం యాక్సెప్ట్ చేశారని మనకు అర్థమవుతూ ఉంది.
అవును.
సో ఇప్పుడు ఇందులో ఇంకొక మెట్టు పైకెక్కే అవకాశం కనిపిస్తూ ఉంది.
ఆల్రెడీ అంటే ఒక ట్రైలర్లో కూడా చెప్పడం కూడా జరిగింది. రీసెంట్గా వచ్చిన కోర్టు మూవీ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో కోర్టు మూవీ బాగాలేకపోతే నా హిట్ మూవీకి ఎవరు రాకూడదు, సో ఒక్కసారి వెళ్ళి చూడండి అని చెప్పడం జరిగింది.
అవును,
అంటే అంత కాన్ఫిడెన్స్గా చెప్పాడంటే అక్కడ కోర్టు మూవీ అయితే సూపర్ డూపర్ హిట్ అయింది. సో మరి
ఆయన అంటే ఆయన ఉద్దేశించి చెప్పింది ఏంటంటే కోర్టు మూవీని, కానీ ఆ కోర్టు మూవీకి తన hit 3 మూవీని అడ్డం పెట్టాడు.
అవును. హ్మ్.
అంటే ఇది భారీ బడ్జెట్ సినిమా, ఆ సినిమా ఆడకపోతే ఈ సినిమా చూడొద్దంటే రెండిటి మీద అతనుకున్నటువంటి కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ కోర్టు మూవీ సరిగా ఆడలేదనుకోండి, హిట్ త్రీకి రావద్దని చెప్పినట్టే కదా.
అవును.
సో ఈ hit 3 movie మీద ఎంత ఖర్చు పెట్టుంటారు, ఇది దీనికి ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఆయన చెప్పింది కరెక్ట్ కాకపోతే, అది కోర్టు మూవీ బాగా లేకపోతే దాని ఎఫెక్ట్ దీని పడుతుంది.
అవును. కానీ రెండిటి మీద మంచి కాన్ఫిడెన్స్ ఉంది. సో అన్నట్లు కోర్టు మూవీ అయితే సూపర్ హిట్ అయింది.
అవును,
ఇప్పుడు హిట్ కూడా ఎలా ఉంటుందని చూడాలి. ట్రైలర్ మాత్రము చాలా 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 బాగుంది. ఒక నెగిటివ్ కామెంట్ కూడా లేకుండా అయితే చాలా వాయిలెంట్గా ఉంది.
బ్రూటల్గా ఉంది. నెగిటివ్ కామెంట్ కాదు కానీ చాలా బ్రూటల్గా ఉందనేటువంటి టాక్ మాత్రం వచ్చింది.
అవును.
ఈ బ్రూటల్ సబ్జెక్ట్లో ఒక బ్రూటల్ క్యారెక్టర్ని తను, అంటే పోలీస్ ఆఫీసర్, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా ఒక బ్రూటల్ క్యారెక్టర్గానే, అంటే బ్రూటల్ మనుషుల మధ్య తను కూడా ఒక బ్రూటల్గా ఎలా మారతాడు ఏంటి అనేది అదే ఇప్పుడు ఈ ఈ సినిమాని ఇంకొక, అంటే మామూలుగా కాదు, ఇది వేరే లెవెల్లోకి వెళ్ళే సినిమా అని చెప్పేసి ఆ అంచనాలు అయితే పెంచుతూ ఉంది.
అవును.
మే ఫస్ట్, సో ఇప్పుడు మనం మే ఏప్రిల్ ఫోర్టీన్త్కి వచ్చాం. మరో మూడు వారాల్లో మన ముందుకు ఈ సినిమా రాబోతోంది. సో మే ఫస్ట్న ఏం జరుగుతుంది, ఒక బ్లాస్ట్గా ఆ అర్జున్ సర్కారు ఒక బ్లాస్ట్ లాగా మన ముందుకు వస్తాడా ఏంటి hit 3 తోటి అనేది చూడాలి. శ్రీనిధి శెట్టి కేజీఎఫ్ హీరోయిన్, సో అందులో ఆమె ఫస్ట్ టైం మన తెలుగులో ఇప్పుడు ఈ సినిమాతోటి మనం ముందుకు రాబోతోంది. nani ఆమె కాంబినేషన్ ఆన్ స్క్రీన్ ఎలా ఉంటుంది అనేది, అంటే ఈ ట్రైలర్లో చూసినప్పుడు పెద్దగా మనకేం తెలియలేదు, బట్ సినిమాలో ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక క్యూరియాసిటీ కూడా ఉంది. విలన్లు ఎవరిని కూడా మనకు డైరెక్ట్గా చూపించలేదు ఈ సినిమాలో. సో ఆ క్యూరియాసిటీ కూడా ఒకటి ఉంది, ఎవరు అసలు ఇందులో యాక్టర్స్ ఏంటి అనేది చూడాలి, మరి ఏమవుతుంది.
Thank you sir.
Thank you.